నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఐపీఎల్ 2024లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్లో అడుగుపెట్టింది. చెన్నైలోని చెపక్ స్టేడియం వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన క్వాలిఫైయర్ 2లో 36 పరుగుల తేడాతో ఎస్ఆర్హెచ్ ఘన విజయం సాధించింది. దీంతో సన్ రైజర్స్ ఫైనల్ పోరుకు అర్హత సాధించింది. ఈ క్వాలిఫైయర్ 2లో తొలుత బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ నిర్ణీత సన్ రైజర్స్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 175 పరుగులు చేసింది. ఎస్ఆర్హెచ్ బ్యాటర్లలో హెన్రిచ్ క్లాసెన్ 50 పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా, రాహుల్ త్రిపాఠి 37 పరుగులు, హెడ్ 34 పరుగులతో కీలక ఇన్నింగ్స్లు ఆడారు. ఇక రాజస్థాన్ బౌలర్లలో ట్రెంట్ బౌల్డ్, ఆవేష్ ఖాన్ తలా 3 వికెట్లు పడగొట్టగా సందీప్ శర్మ 2 వికెట్లు సాధించాడు. అనంతరం 176 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ నిర్ణీత ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 139 పరుగులు మాత్రమే చేయగలిగింది. రాజస్థాన్ బ్యాటర్లలో ధ్రువ్ జురెల్ 56 పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా, యశస్వి జైస్వాల్ 42 పరుగులతో పర్వాలేదనిపించారు. మిగతా బ్యాటర్లంతా దారుణంగా విఫలమయ్యారు. అయితే లక్ష్య ఛేదనలో రాజస్థాన్కు ఎస్ఆర్హెచ్ స్పిన్నర్ షాబాజ్ అహ్మద్ దెబ్బతీశారు. 3 వికెట్లు పడగొట్టి రాయల్స్ పతనాన్ని శాసించారు. అతడితో పాటు అభిషేక్ 2, నటరాజన్, కమిన్స్ తలా వికెట్ సాధించారు. ఇక మే 26న చెపక్ వేదికగా ఫైనల్ పోరులో కోల్కతా నైట్ రైడర్స్తో ఎస్ఆర్హెచ్ తలపడనుంది.